అతిమధుర చాపహస్తాం అపరిమితామోదబాణ సౌభాగ్యం అరుణామతిశయకరుణాం అభినవకులసుందరీముపాసే. ఓం లలితాదేవ్యై నమః. అందరికీ నమస్తే. నేను మీ Revathi Dalavayi. దేవీ నవరాత్రుల్లో ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అవతారము. ఈరోజు లలితా త్రిపుర దేవి త్రిపుర సుందరీ దేవి అవతారం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందామండి. నైవేద్యంలో దద్దోజనం కానీ పరమాన్నం కానీ పెట్టచ్చండి. ఎర్రని కలువలు, బంగారు రంగు, మనకి అఖండ కీర్తి సహస్రనామ పుస్తకాలు దానంగా ఇవ్వచ్చండి. మనకు అఖండ కీర్తిని సంపదలను అమ్మవారిస్తారండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించి పూజ చేసుకుంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. లలితాదేవి దైవక స్త్రీ, స్త్రీ శక్తిని సూచించే ప్రముఖ హిందూ దేవత. ఆమె అందం, దయ మరియు అంతిమ శక్తికి గౌరవాన్ని ఇస్తుంది. ఆమెను అందం యొక్క మహావిద్యగా మరియు బహుళ విశ్వానికి అత్యున్నత పాలకురాలుగా భావిస్తారు. ఆమె ప్రతిమ శాస్త్రంలో తరచుగా ఆమెను మునికోల, పాశం, పూల, బాణాలు మరియు చెరకు విల్లుతో సూచిస్తుంది. ఆమె సర్వ సృష్టికి మూలమైన ఆది పరాశక్తి అనే పరమదేవత యొక్క స్వరూపం. అలాగే అనుబంధాన్ని సూచిస్తుంది. వికర్షణ లేక నియంత్రించే సామర్థ్యాన్ని కూడా సూచిస్తుంది. పంచేంద్రియాలను అనే వస్తువులను కూడా సూచించబడుతుంది. మనసుకు ప్రతీకమైన దేవత. ఆలోచనలు మరియు ఇంద్రియాలను ఆమె వైపు మళ్లించటం వలన జీవితం మరింత మధురంగా మారుతుంది. శ్రేయస్సు, ధర్మం, ధైర్యం మరియు సంతృప్తికరమైన జీవితం కోసం అమ్మవారిని పూజిస్తారు. గ్రహాలు, నక్షత్రాలు, విశ్వాలు మరియు బ్రహ్మ, విష్ణు, శివ వంటి దేవతలతో సహా సమస్త సృష్టికి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవే మూల కారణం. ఆమె శక్తి మతంలో ముఖ్యమైన శాఖ అయిన శ్రీకుల శాక్త సాంప్రదాయానికి ప్రధాన దేవత.
శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో త్రిపుర సుందరి వర్ణనం ఎంతో గొప్పగా కావించారు. కాళికాదేవి యొక్క సౌందర్యం స్వరూపం లలితాదేవి. అష్టాదశ మహాశక్తి పీఠాలలో ప్రయాగలో లలితాదేవి పీఠం ఉన్నది. ఔత్తరాహులలో లలితా ఉపాసన చాలా తక్కువ. లలితాదేవి ఒక మంచముపై కూర్చుండి ఉంటుంది. ఆ మంచానికి రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు నలుగురు నాలుగు కాళ్ళు. అమ్మవారి స్తోత్రాన్ని స్తుతిస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని.